చిహ్నం, ఒకటని చాటే ఐక్యత చిహ్నం.
సకల స్వేషము సకల దేశముల శ్రామికులంతా ఒకటని చాటే ఐక్యత చిహ్నం,
ఒకటని చాటే ఐక్యత చిహ్నం, ఒకటని చాటే ఐక్యత చిహ్నం.
ప్రపంచ కార్మికులారా మీరు
ఏకం కండి, ఏకం కండి.
ప్రపంచ కార్మికులారా మీరు
ఏకం కండి, ఏకం కండి.
యావత్ ప్రపంచ పీడిత జాతికి అంతర్జాతీయతకే నిలయం.
ఈనాడే, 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 ఈనాడే.
ప్రపంచ కార్మిక దినోత్సవం ఇది పీడిత జాతికి మహోత్సవం.
ప్రపంచ కార్మిక దినోత్సవం ఇది పీడిత జాతికి మహోత్సవం.
కార్మిక వర్గపు శక్తిని చాటిన మహత్తరం మే దినోత్సవం.
ఈనాడే, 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 ఈనాడే.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
ఈరోజు ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, ఈరోజు ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మన అభ్యర్థి పర్యటన ఈ రోజు కూడా జరుగుతున్నది. అయితే ముందుగా మన కార్మిక నాయకుడు కాబట్టి కార్మిక నాయకుడు కాబట్టి కార్మిక నాయకుడు మన కార్మికుల జెండా కూడా మన అన్నగారితో ఆవిష్కరించుకోవడం జరిగింది. ముందుగా ఈ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన జహాంగీర్ గారి గురించి రెండు మాటలు. ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండులో పులిమామిడి మనం మునిపంపుల్లో సర్పంచ్ గెలిచి ఆ ఊరికి చేసినటువంటి సేవలు ఎనలేనివి. కాబట్టి ఆయనకు ఇప్పటి వరకు సొంత లేదు. ఇవాళ పోటీ చేసేటువంటి మిగతా బీజేపీ కాంగ్రెస్ వాళ్లకు పోతే మన వాళ్ళ ఇల్లు ఇట్లా చూడాలి, కానీ ఆయనకు గుడిసె కూడా లేదు. ఆ ఊర్లో పోటీ చేస్తున్నటువంటి ఆ ఊరు నుంచి పార్లమెంటుకి ఎన్నిక పోటీ చేయడం చేస్తున్న సందర్భంగా ఆయన దగ్గర డబ్బులు లేకుండా అదే మన కోసం ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఉంటే పార్లమెంట్లోకి పోతే మన పేదల కోసం పనిచేస్తాడనే ఉద్దేశంతో ఆయనకు నామినేషన్ డబ్బులు లేకుంటే కూడా ఆ ఆ ఊర్లో సొంత ప్రజలంతా కలిసి ఇల్లు తిరిగి ఆ నామినేషన్ అయ్యేటువంటి ఖర్చులు కూడా వసూలు చేసి ఆయనకు అందించినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ మనం ఇలాంటి వ్యక్తులు పార్లమెంట్ లో ఉంటే మనకు ఏమైనా మేలు జరుగుతుంది, మన గురించి మన గొంతు మన గొంతులు అక్కడ వినిపిస్తారు అని చెప్పి ఆలోచనతోటి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కోరుతున్నాము. ముందుగా ముందు మన అభ్యర్థి గారు మన జహాంగీర్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. కార్మికులారా, మీ అందరికీ మే డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గ్రామ ప్రజలారా, మీ అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రోజు, అతి ముఖ్యమైనటువంటి రోజు ఈరోజు మేడే, మే ఒకటో తారీఖు నాడు మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఎర్ర జెండాలు ఎగరేసుకొని ఆ జెండా వద్ద నిలబడి తమ పోరాటాలని ఒకసారి నెమరు వేసుకొని భవిష్యత్తులో ఏ రకంగా పనిచేయాలని చెప్పని చర్చ జరుపుతున్నటువంటి రోజు ఈ రోజు. అందుకే ఆనాడు ప్రపంచంలో అనేక ఉద్యమాలు జరిగినాయి, కార్మిక పోరాటాలు జరిగినాయి. ఆ కార్మిక పోరాటంలో విజయం సాధించినటువంటి రోజుగా ఈ రోజును మన జెండా ఎగరేసుకుంటున్నాం. వాస్తవంగా ఆ రోజు పని చేయాలంటే పొద్దుగాల పోతే మన ఏ రాత్రికి వస్తాడో మా నాయన అని చెప్పని పిల్లగాలు ఎదురు చూసే రోజు ఆ రోజు. పొద్దుగాల ఆరు గంటలు పోయిందంటే రాత్రి పన్నెండు అయిద్దా, పదకొండు అయిద్దా. కంపెనీలో పన్నెండు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిచేసే వాళ్ళు కంపెనీలలో. ఇది ఎక్కడ అన్యాయం చెప్పని ఆనాడు ఎర్రజెండా అందరినీ ఏకం చేశారు. ఈ పన్నెండు గంటలైంది, పద్దెనిమిది గంటలైంది, అది కాదు కుదరదని చెప్పని ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తాం అని చెప్పని ఆ రోజు కంపెనీల యొక్క పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు, యాజమాన్యానికి జరిగినటువంటి పెద్ద పోరాటం జరిగింది. ఆ పోరాటంలో అనేక మంది చనిపోయారు కార్మికులు. పోరాడంగా పోరాడంగా ఇప్పుడు ఎనిమిది గంటల పని వచ్చింది. వ్యవసాయంలో ఆరు గంటలు చేయాలి, కంపెనీలో ఎనిమిది గంటలు పని చేయాలనేటువంటి రోజు వచ్చింది. ఈ ఎనిమిది గంటలు కూడా ఎందుకు పెట్టారంటే ఆనాడు కార్మిక నాయకులు ఒక రోజుకు ఎన్ని గంటలు, ఇరవై నాలుగు గంటలు కదా. ఈ ఇరవై నాలుగు గంటల్ని మూడు భాగాలు చేశారు. ఎనిమిది గంటలు పనిచేయాలి, ఎనిమిది గంటలు కుటుంబంతో పిల్ల పాపలతో ఉండాలి, ఎనిమిది గంటలు పడుకోవాలి, ఎందుకంటే తను కష్టం చేస్తాడు కాబట్టి అని ఇట్లా మూడు భాగాలు చేశారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుంది మీరు చూడండి. బీజేపీ పరిపాలన చేసేటటువంటి రాష్ట్రంలో ఇప్పటికీ పన్నెండు గంటలు పని నడుస్తుంది. ఎనిమిది గంటల పని కాదు, పన్నెండు గంటలు పని చేయించాలనేది. కార్మికులు అంటే మనిషే కదా, యంత్రం కాదు కదా. చేసి చేసి తన రెక్కలన్నీ ముక్కలు చేసుకొని తన ఆరోగ్యం అంతా పాడై తన పిల్లల భవిష్యత్తు, తన భవిష్యత్తు అంతా గందరగోళం అవుతుంది కదా. మరి అలాంటప్పుడు కార్మికుల పక్షాన్ని నిలబడి పోరాడేదెవరు, మాట్లాడేదెవరు అన్నప్పుడు ఎర్రజెండానే కదా. ఇప్పుడు మీ ఊర్లో గ్రామ పంచాయతీ వర్కర్లు ఉన్నారు, హమాలీలు ఉన్నారు, బిల్డింగ్ వర్కర్స్ ఉన్నారు, రకరకాల కార్మికులు ఉన్నారు, ఇక్కడ ఈ పని చేస్తున్నారు కదా. మరి ఈ కార్మికుల సంక్షేమం కోసం ఏనాడైనా ఏదైనా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఎవరైనా మాట్లాడారా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మీ ఊర్లో గ్రామ పంచాయతీ వర్కర్కు ఎనిమిది వేల రూపాయల జీతం వచ్చిందంటే ఎన్ని పోరాటాలు చేస్తూ వచ్చిందండి ఎనిమిది వేల రూపాయల జీతం? దాని వెనకాల ఎంతమంది కార్మికులు లాఠీ దెబ్బలు తిన్నారు? దాని వెనకాల కార్మిక సంఘం సిఐటి పోరాటాలు ఏమిటి?
ఎర్రజెండాగా సిపిఎం పార్టీ కృషి ఏమిటి? మీ ఊళ్ళో ఆశా వర్కర్ని అడగండి, మీ ఊళ్ళో అంగన్వాడీ వర్కర్ని అడగండి, ఎవరి వల్ల జీతాలు పెరిగినాయి? అది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఎర్రజెండా పోరాటాల వలన జీతాలు పెరిగినాయి. ఈరోజు హమాలీ కార్మికుల యొక్క సంక్షేమం కోసం, బిల్డింగ్ వర్కర్ల యొక్క సంక్షేమం కోసం, సమస్త కార్మికుల సంక్షేమం కోసం పోరాడుతున్నది ఎర్రజెండా. అందుకే పోరాడుతున్నటువంటి ఎర్రజెండానే ఎన్నికలు గెలవాలని చెప్పి చెప్తా ఉన్నాం మేము. అలాగే మీరు ఒకసారి గమనించండి, ఈనాడు కరువు పని వచ్చింది. కరువు పని ఎవరి వల్ల వచ్చిందండి? ఎన్ని పోరాటాలు జరిగినాయి కరువు. ఒకప్పుడు కరువు వస్తే ఎక్కడ పోయేవాళ్ళు? దూర ప్రాంతాలకు ఎక్కడో పోయేవాళ్ళు కదా కప్పు చేత పట్టుకొని. లేదు లేదు, మా జనమంతా కూడా వలసపోతున్నారు, పిల్లలంతా వలసపోతున్నారు, చదువులన్నీ ఆగమైపోతున్నాయి, ఈ పేదలకు ఏదైనా ఒకటి చేయాలని చెప్పని ఆనాడు పార్లమెంటులో సిపిఎం పార్టీకి సిపిఐ పార్టీకి బలం ఉన్నది. ఆ రోజుల్లో అరవై నాలుగు మంది ఎంపీలు ఉన్నాం మేము. అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్టుల అవసరం వచ్చింది, లేదనుకుంటే అలా గవర్నమెంట్ నిలబెట్టట్లేదు. అప్పుడు కమ్యూనిస్టులు మేము ఒక షరతు పెట్టినాం, మేము మీకు మద్దతు ఇస్తాం, మద్దతు ఇస్తాం కానీ మరి మా ప్రజలకు ఏం చేస్తావు అని అడిగాము మేము. ఏం చేయాలో చెప్పమని అన్నారు. అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కరువు పని పెట్టండి అని చెప్పి అన్నాం కమ్యూనిస్టులు. అన్నప్పుడు దాని మీద చర్చ జరిగి వాస్తవంగా ముందు వాళ్ళకి ఇష్టమే లేదు, కానీ మేము లేకుంటే వాళ్ళకి బతుకులేదు కాబట్టి అట్లా ఈ కరువు పని వచ్చింది. అందుకే ఈ ఈ కరువు పని వల్ల కాస్త వలసలు ఆగిపోయినాయి కదా. కాస్త కోసం రోజుకు వందనో నూట యాభై ఎంతో పని దొరుకుతుందా దొరకలేదా? మరి ఈ కరువు పని సాధించినటువంటి కమ్యూనిస్టులు మర్చిపోతే అన్యాయం కదా ఇది. అందుకే ప్రజలారా, ముగ్గురు ఊరు ఒక దగ్గర తింటున్నామంటే ఆ ఇంట్లో ఒక్కసారి నువ్వు ఆ ఇంట్లో అన్నం తినమంటే ఇరవై ఏళ్ళైనా మనం మర్చిపోతూ, ఓహో ఆ ఇంట్లో నేను అన్నం తిన్న పలానాడని చెప్పని యాదికుండాలి. అందుకే ఆనాడు పోరాట ఫలితమే ఈనాడు కరువు పని. అందుకే మీ అందరికి నా విజ్ఞప్తి ఏమిటంటే, కమ్యూనిస్టులు పోరాటం చేసేవాళ్ళు, కమ్యూనిస్టులు దున్నేవానికి భూమి కావాలని చెప్పి భూ పోరాటం చేసి భూములు పెంచారు కమ్యూనిస్టులు. కమ్యూనిస్టులు కూలీ రేట్లు పెంచారు. కమ్యూనిస్టుల వల్ల సమస్య వృత్తిదారుల సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. పోరాటాల వల్లనే కదా పరిష్కారం అయింది. పోరాడకుండా ఈ ప్రపంచంలో ఏదైనా ఒక సమస్య పరిష్కారం అయిందా చెప్పండి మీరు? ఎవరైనా మన చేతి కుట్టి ఇచ్చారా పోరాడకుండా? అందుకే దాని వెనకాల కష్టం ఉంది, దాని వెనకాల త్యాగాలు ఉన్నాయి, దాని వెనకాల అనేక కేసులు ఉన్నాయి, దాని వెనకాల అనేక అనేక దెబ్బతిన్నటువంటి నాయకులు, జీవితాన్ని అర్పించినటువంటి నాయకులు ఉన్నారు కదా. కాబట్టి మహబూబ్ పాషా నరహరి గారిని హత్యకు గురయ్యారు కదా, మహామహులు కదా వాళ్ళందరూ కూడా. ఎవరి కోసం చనిపోయారండి? ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం, ఎర్ర జెండా రాజ్యం కోసమే కదా. అందుకే అలాంటి మహత్తరమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నికలు గెలవాలి. ఎన్నికలంటే డబ్బు డబ్బు డబ్బు, డబ్బేనా ఎన్నికలంటే? ఎన్నికలంటే మందేనా? ఎన్నికలంటే కులమా? ఎన్నికలంటే మతమేనా? మరి అలాంటప్పుడు డబ్బున్న వాడే గెలవాలి. డబ్బున్నోనికి రాజ్యం అప్పచెప్తాం. పేదోడు రాజ్యాధికారులకు రాకూడదు, పేదోడు సంక్షేమం గురించి మాట్లాడకూడదు. డబ్బునోడు డబ్బునోనికి ఓటేస్తున్నాడు, పేదోడు డబ్బునోనికి ఓటేస్తున్నాడు. ఇది ఎక్కడ న్యాయం ఇది?
చర్చ జరగదు జరగకూడదా? ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కూర్చోండి. పదిహేను సంవత్సరాలు అంటే మూడు సార్లు ఎన్నికలు జరిగిన భువనగిరి పార్లమెంటుకు ఎన్నిసార్లు వచ్చిరండి మన గ్రామానికి ఎంపీలు కానీ? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, బూర నరసయ్య గౌడ్ గారు, వీళ్ళు ముగ్గురే కదా ఎంపీలుగా తెలిసింది ఈ ప్రాంతానికి. ఎన్నిసార్లు వచ్చి మీ గ్రామంలో అభివృద్ధి కోసం మాట్లాడారు? ఈ ప్రజలను కలిశారా ఎన్నడైనా? పదిహేను ఏళ్లలో కలిశారా అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. కానీ కమ్యూనిస్టులము నిరంతరం ప్రజలు ఉంటున్నాం. గెలిస్తే అద్భుతమైన పనులు చేస్తాం, ఓడిపోయినా జనంలో ఉంటాం. అందుకే ఈ ఎన్నికల్లో సిపిఎంకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఈ ప్రాంతంలో సాగునీరు విషయంలో, తాగునీళ్ళ విషయంలో, విద్య విషయంలో, వైద్య విషయంలో సకల పోరాటాలు చేసి ప్రభుత్వం మెడల నుంచి సాధించినటువంటి ఎర్రజెండా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. ఆ గుర్తు స్వచ్ఛీకరణ గుర్తు, ఆ గుర్తు కష్టజీవుల గుర్తు, కార్మికుల గుర్తు, రైతుల గుర్తు, మహిళల గుర్తు, సామాన్య ప్రజల గుర్తు, వృత్తిదారుల గుర్తు. అలాంటి గుర్తును మీరు గెలిపించాల్సిందిగా పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. బ్యాలెట్ లో నా సీరియల్ నెంబర్ ఐదో నెంబర్ నాది. బ్యాలెట్ లో నా సీరియల్ నెంబర్ ఐదో నెంబర్. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చి గ్రామం నుంచి గెలిపించాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన దానిలో విషయాలు చెప్పింది. ఆ రకంగా ఆ విషయాలు దృష్టిలో పెట్టుకొని మనం అత్యధికంగా ఓట్లేసి ఆయన పార్లమెంటుకు పంపించాలని చెప్పి కోరుతూ ఇప్పుడు మన మాజీ జెడ్పీటీసీ యాదవ్ గారు మాట్లాడ
సోదరులారా, ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి సిపిఎం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మహమ్మద్ జహాంగీర్ గారు, అదే రకంగా సిపిఎం పార్టీ అగ్రనాయకులు మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గౌరవ పెద్దలు విశ్వన్న గారు, అదే రకంగా వేదికపై ఉన్నటువంటి మండల కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యులు, ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ సర్పంచ్ కృష్ణ గారు, అదే రకంగా వీరన్న గారు, మాజీ ఎంపీటీ సభ్యులు వెంకటేష్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా బండలేమూరు గ్రామ ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. బండలేమూరు అంటే ఒక పోరాటాల గడ్డ, బండలేమూరు అంటే ఎర్ర జెండకి అడ్డ. ఈ బండలేమూరు గ్రామంలో ఎన్నో రకాల పోరాటాలు జరిగినటువంటి చరిత్ర ఉంది ఈ గ్రామానికి. ఏంటి చరిత్ర అంటే పేదల పక్షాన నిలబడ్డటువంటి పార్టీ ఎర్రజెండా, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం పనిచేసినటువంటి పార్టీ ఎర్రజెండా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల హక్కుల కోసం నిరంతరం పోరాడింది ఎర్రజెండా. కాబట్టి ఎర్రజెండకు ఓట్లేయాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ అభ్యర్థి అయినటువంటి జహాంగీర్ గారు మీ ముందు చాలా విషయాలు చెప్పారు. మనం అందరం చూస్తా ఉన్నాం, ఇవాళ పేదలకి పన్నులు తగ్గిస్తా ఉంది బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కానీ పేదవాళ్ళకి పన్నులు పెంచుతా ఉంది. ఎందుకు పెంచుతా ఉంది అంటే అంబానీ ఆదానికి అంబానీ ఆదానికి ఊడియం చేస్తూ ఎలక్ట్రల్ బాండ్ల పేరుతోటి ఈ రోజు ఎన్నికలకు సంబంధించి బడ్జెట్ తయారు చేసి కోట్ల రూపాయలు వెదజల్లడానికి పేదల మీద భారాలు మోపుతున్నటువంటి పరిస్థితి బీజేపీ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదే కాదు, మన ప్రాంతం అంతా కూడా మీరు చూస్తే దాదాపు పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ప్రాజెక్టు తెచ్చినటువంటి పార్టీ లేదు. ఇక్కడ ఏ ఒక్క ప్రాజెక్టు తెచ్చిన పార్టీ లేదు. ఇక సాగునీరు కోసం ఢిల్లీ ఢిల్లీ శివారు కూడా ప్రాజెక్టు సంబంధించి ప్రారంభించారు. ఏంటిది ఏం చెప్పాలంటే దాంట్లో సగానికే ఆపేసి ఈరోజు మనకు సాగునీరు ఇవ్వాలన్నటువంటి పరిస్థితి. కరువు వస్తే బండ రొమ్ములు చందారెడ్డి కూడా ఆరుట్ల ఈ ప్రాంతం అంతా కూడా ఎడారి అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి పార్లమెంటు సభ్యులుగా ఉండి ఎన్నడైనా ఈ ప్రాంతం ఈ పేరుపట్ట నియోజకవర్గానికి కనీసం ఈ ప్రాంతం నుంచి మెట్రో లైన్ కోసం కానీ, ఈ ప్రాంతంలో పరిశ్రమలు పెట్టడానికి కానీ, ఈ ప్రాంతంలో పేదవాళ్ళు చదువుకోవడానికి విద్యా అవకాశాలు కల్పించడానికి యూనివర్సిటీ లాంటివి మరి ఎస్సీ ఎస్టీలకి హాస్టళ్ళు ఆ రకంగా పెట్టేటువంటి అవకాశాలు లేవు, కనిపిస్తలేదు. అదే కాదు, ఈ రోజు వైద్యం అంతా కూడా ధనవంతుల చేతిలో ఉంది, పేదవాళ్ళకి అందుబాటులో లేదనేటువంటి విషయం మనం అందరం గమనించాలి. ఈ భూములన్నీ కూడా మళ్ళీ గతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు పేదవాళ్ళకు భూములు దక్కాలని పోరాటం చేసినటువంటి చరిత్ర సిపిఎంది. కానీ ఈ రోజు ధరణి పేరుతోటి మళ్ళీ భూస్వాముల చేతులకి భూములు వెళ్ళిపోయాయి. ఈ భూములన్నీ కూడా సీలింగ్ భూములు, గైరాల భూములు, పొలంబాకు భూములు, పేదల భూములన్నీ కూడా ఈ రోజు భూములన్నీ కూడా ఆ లైన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆన్లైన్ లో పెట్టకుండా అన్ని కూడా లాక్ చేసి పెట్టేటువంటి పరిస్థితి. ఈ రోజు హైదరాబాద్ చుట్టినటువంటి భూములు కూడా హెచ్ఎండిఏ పేరుతోటి గజానికి భూమి ఇంత అని చెప్పేసి ప్రభుత్వమే ఆ రకంగా రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పేదవాళ్ళకు భూములు పంచాలంటే పంచట్లేదు, పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వబట్టి ఇవ్వట్లేదు. ఏంటి అని చెప్పేసి మనం అందరం ఆలోచించాలి. ఇప్పటిదాకా అన్న చాలా విషయాలు చెప్పాడు. ఎన్నికలంటే డబ్బు, మందు, బిర్యానీ ప్యాకెట్లు కాదు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఏ సమస్యల కోసం పోరాడింది మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంత ప్రజల కోసం ఎన్నడైనా పార్లమెంట్ లో ఒక్క మాటైనా మాట్లాడారా? ఒక్క బడ్జెట్ కోసం మాట్లాడారా? ఈ ప్రాంతంలో పరిశ్రమల కోసం మాట్లాడారా? ఒక్కసారి మనం ఆలోచించాలి. బూర నరసయ్య గౌడ్ ఏంటి, ఈ రోజు మన ఇంత ముందుకున్నటువంటి పార్లమెంట్ మెంబర్ అయినటువంటి వెంకటరెడ్డి ఆయన సంబంధించిన ఉన్న మాట్లాడే మనం ఆలోచించాలి. కాబట్టి ఒకనాడు తెలుగుదేశం పార్టీ వెలుగు వెలిగింది, తెలుగుదేశం పార్టీ మొత్తం మాయమైపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న దాకా పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసింది. కానీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వరుస బట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ పార్టీలో అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఫిరాయిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. పార్టీలు ఫిరాయించడం తప్ప, ఏ అధికార పార్టీ వస్తే అధికారంలోకి వెళ్ళిపోవడం తప్ప మన పేదవాళ్ళ కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదని చెప్పి మనం అందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు పార్లమెంటు సభ్యు అంటే పార్లమెంటు సభ్యు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బు సంచులు తీసుకొని ఈ రోజు గ్రామాలకు వస్తా ఉన్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి పార్టీలే ఈ రోజు అధికారం చెలాయించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. కానీ మునిపంపులో పుట్టి మునిపంపులో పెరిగి ఈ ప్రాంతంలో ప్రధానంగా నల్లగొండ ప్రాంతంలో విద్యార్థి ఉద్యమం నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాల పోరాటాలకి, ఉద్యమాలకి, ఎన్నో రకాల సమస్యలకి నాయకత్వం వహించినటువంటి మన జహాంగీర్ అన్న మాత్రం ఇలాంటి వ్యక్తి ఇప్పటిదాకా మన కృష్ణ చెప్పాడు, అతి పేద కుటుంబంలో పుట్టి అతి పేద సంబంధించినటువంటి డిగ్రీ చదువుకున్న అవన్నీ కూడా పక్క పెట్టి పేద తరపున నిరంతరం పనిచేస్తున్నటువంటి మన నాయకుడు జహాంగీర్ అని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. కాబట్టి మనం అందరం అర్థం చేసుకోవాలి, ఈరోజు ఎవరైనా డబ్బున్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు, కానీ సిపిఎం పార్టీలో ప్రజల కోసం నిజాయితీగా నీతిగా పనిచేసేటువంటి నాయకులకి ఈ రోజు అభ్యర్థిగా పెట్టడం అంటే మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదే కాదు, కులాలు మతాల పేరుతోటి పార్టీ అభ్యర్థులు వస్తా ఉన్నారు, కానీ ఈ రోజు సిపిఎం పార్టీ కులాలకి మతాలకి అతీతంగా ఈ రోజు జహాంగీర్ బాయ్ పెట్టేటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకనే ఏ కులంలో పుట్టామనే కాదు, ఏ మతంలో పుట్టినటువంటిది కాదు, ఏ ఉన్నతమైనటువంటి ఆశయాల కోసం పనిచేసేటువంటి నాయకులు కార్యకర్తలకి అన్ని రకాల అవకాశాలు కల్పించి ఈ రోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి జహాంగీర్ అన్నకి మనం అందరం కలిసి ఓట్లేయాలి, చుట్టూ నక్షత్రం గుర్తుపైన ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నా. సిపిఎం పార్టీ గురించి మీకు తెలియదు కాదు, కాబట్టి ప్రజల తరఫున పోరాడేటువంటి వాళ్ళు ఈరోజు ఎర్ర ఎర్ర జెండా పుట్టినటువంటిది మంచి రోజు మేడే. మేడే అంటే కార్మికుల పక్షాన ఎన్నో రకాల త్యాగాలు చేసి నిలబడ్డటువంటి జెండా, జెండాలో ఈ జెండా కోసం, ఈ జెండా యొక్క ఆశయాల కోసం పనిచేసేటువంటి సిపిఎం పార్టీకి మీరు అందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి కోరుతా ఉన్నా. జెండా పుట్టింది, జెండా ఆనాడున్నటువంటి ఇంగ్లీషు వాడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో కార్మికులు ఎన్నో రకాల పోరాటాలు చేసి నలభై నాలుగు చట్టాలు తీసుకొచ్చుకున్నారు, హక్కులు తీసుకొచ్చుకున్నారు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్ల పేరుతోటి ఎనిమిది గంటలు పనిచేయాల్సింది పోయి ఇప్పుడు పన్నెండు గంటలు పదిహేను గంటలు పనిచేస్తున్నటువంటి బీజేపీ అధికారం వల్ల మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈరోజు పేదవాళ్ళకి ప్రపంచంలో నిన్న కాక మన ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ప్రపంచంలోనంట ఒక టర్కీ తర్వాత టర్కీ తర్వాత ప్రపంచంలో అత్యంత ధరలు పెంచినటువంటి దేశం ఏదైనా ఉందంటే భారతదేశం అని చెప్తా ఉన్నారు. పేదల ప్రజలేమో పేదవాళ్ళు అవుతున్నారు. ఈరోజు కార్పొరేట్లు ప్రజాపాలకులు మాత్రం కోట్ల రూపాయలు పడగలెత్తుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఇవన్నిటి గురించి మీరు ఆలోచించి ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. ఈ ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పదమూడో తారీఖు నాడు సుత్తకోవడం నక్షత్రం గుర్తు పేదల అభ్యర్థి పేద అభ్యర్థి మన జాంగీరన్నకి ఓట్లు అత్యధిక ఓట్లేసి మన మా రంగారెడ్డి జిల్లాలో మంచాల మండలం మంచాల మండలంలో మారుమూల ప్రాంతమైనటువంటి బండలేరు గ్రామాన్ని ద్వారా ఈ మొట్టమొదటిసారి ఎంచుకొని ప్రారంభించినటువంటి సందర్భంగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఆ రకంగా స్వాగతం పలికినటువంటి బండలేరు గ్రామ ప్రజలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
యాదయ్య గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మన జాన్ వెస్లీ గారు మాట్లాడతారని.
ప్రజలారా, ప్రపంచంలో కార్మికులు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలని చెప్పి రక్త తర్పణ చేసి ఎర్ర జెండా ఎగిరేసి ప్రాణాలు అర్పించినటువంటి ఎర్ర జెండా వారసుడిగా మన అభ్యర్థి ఎన్ కామ్రేడ్ జహాంగీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఆ జెండాకే వారసుడిగా నిలబడి ఈ ప్రాంతంలో మొట్టమొదటి తెలంగాణ సాయుధ పోరాట నాయకుడిగా, వీరుడిగా పోచమేని చెంగయ్య యొక్క జెండాకు వారసుడిగా జహాంగీర్ పోటీ చేస్తా ఉన్నాడు. ఈ ప్రాంత ప్రజల యొక్క అడుగడుగున ఏ అన్యాయం జరిగినా, ఎలాంటి దాడులు జరిగినా పేదవాళ్లకు అండగా నిలబడితే సహించలేక ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కుట్రబని పాషా నరహరిని అత్యంతంగా దారుణంగా హత్య చేసి తగలబెట్టినటువంటి ఆ పాషా నరహరి యొక్క వారసుడిగా మరి కామ్రేడ్ జహాంగీర్ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. కృష్ణమూర్తి గారి యొక్క వారసుడిగా పోటీ చేస్తా ఉన్నాడు. ఈ తెలంగాణలో తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించి మూడు వేల గ్రామాల్లో గ్రామ రాజ్యాలు ఏర్పాటు చేసి పది లక్షల ఎకరాల భూములు పేదలకు పంపిణీ చేసి భూస్వాములనంతా కూడా పట్టణాలకు తరిమి కొట్టి నాలుగు వేల మంది అమరులైనటువంటి రక్త తర్పణ చేసినటువంటి తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల యొక్క జెండాకు వారసుడిగా జహాంగీర్ ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. వాళ్ళెవరు? కాంగ్రెస్ తరఫున, టీఆర్ఎస్ తరఫున, బీఆర్ఎస్ తరఫున పోరాటం చేసిన వల్ల చరిత్ర ఏంటి? భూస్వాములకు అండగా నిలబడ్డం కదా, దోపిడి వర్గాలకు అండగా నిలబడ్డమే కదా, గ్రామాల్లో పెత్తందారుల యొక్క దౌర్జన్యాలకు అండగా నిలబడ్డ వాళ్ళే కదా వాళ్ళంతా. ఆ పార్టీలు మహిళల మీద అత్యాచారాలు చేసినటువంటి వాళ్ళు కదా, దళితులను ఊరంగా ఊరికి దూరంగా నెట్టిన వాళ్ళు కదా, గిరిజనుల భూములు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు కదా, బీసీల యొక్క వృత్తులనంతా కూడా దెబ్బతీసి వాళ్ళనంతా కూడా నాశనం చేసినటువంటి పార్టీలు కదా అవి.
ధనిక వర్గాల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ అయినా, టీఆర్ బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా ఆ పార్టీల జెండాలు వేరే కనబడతాయి. కానీ మొత్తం ధనిక వర్గాలు, దోపిడీ వర్గాలకు, దగాకోర్లకు అండగా నిలబడ్డటువంటి పార్టీలు అవి. పేదవాళ్ల తరపున పేదవాళ్లకు విముక్తి జరగాలి, ఈ దేశంలో పేదవాళ్ల రాజ్యం రావాలని పోరాటం చేస్తున్నటువంటి సిపిఎం పార్టీకి ఎన్నికలు జరుగుతున్నటువంటి పోటీ ఇది. అందుకే మీరు అనుకుంటున్నారు ఇక్కడ ఉండే గ్రామ ప్రజలు నేను కాంగ్రెస్ అని, నేను తెలుగుదేశం అని, నేను టీఆర్ఎస్ అని, నేను అని అని పార్టీలుగా మీరు చూస్తున్నారు. పార్టీలుగా వాళ్ళు లేరు. పైన ఎవరు అధికారంలోకి వచ్చినా భూస్వాములకు, ధనిక వర్గాలకే అండ ఉంటుంది ప్రభుత్వాలు. మీరు చూసేదా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పాలనలో పేదవాళ్ళ కోసం ఏమైనా పనిచేశారా? ఇప్పటికీ తెలంగాణలో ముప్పై నాలుగు లక్షల కుటుంబాలకు ఇల్లు లేవు. ఉండడానికి ఇల్లు లేకుండా జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఏం స్వాతంత్రం వచ్చింది? ఏం పాలన జరిగింది? ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిరుద్యోగులు పెద్ద సంఖ్యన పెరిగిన ఉద్యోగాలు రాలేదు. తల్లిదండ్రులు కష్టపడి మాలాగా మట్టి పని, ఎట్టి పని చేయకూడదని కూలీ చేసేవాళ్ళు, చిన్న చిన్న రైతులు తమ బిడ్డల్ని చదివించి పీజీలు డిగ్రీలు చేస్తే ఉద్యోగాలు రాక ఉపాధి కూలీలుగా, ఆటో డ్రైవర్లుగా, రిక్షా కార్మికులుగా, హైదరాబాద్ లో సెక్యూరిటీ గార్డులుగా, అడ్డమైన కూలీలుగా మారితే ఇదే నా ప్రభుత్వాల పాలన? ఇందుకోసమేనా మనం ఓట్లేసింది? మన భవిష్యత్తు నాశనమే కాక మన పిల్లల జీవితాలు కూడా నాశనం చేస్తుంటే ఆ ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు ఎట్లా ఉంటాయి? ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు? అలాగే కూలీలకు కూలీ బతుకులేనా? ఎంతకాలం కూలీలుగా ఉండాలా? ఎంతకాలం పేదవాళ్ళుగా ఉండాలా? ఎంతకాలం అయితే అడుక్కునే వాళ్ళుగా ఉండాలా? ఎంతకాలం ఈ సంక్షేమ పథకాల కోసమే చూసేటటువంటి వాళ్ళు ఉండాలి కదా? ఈ భూమి మీద పుట్టినాం కదా, మనకు కూడా అన్ని హక్కులు ఉండాలి కదా, ఒక ఇల్లు ఉండాలి కదా, ఇంత భూమి ఉండాలి కదా, ఒక ఉద్యోగం ఉండాలి కదా, మనం కూడా గౌరవంగా బతకాలి కదా, అందరితో సమానంగా బతకాలి కదా, కులాలకు అతీతంగా అన్ని గౌరవాలు దక్కాలి కదా, స్త్రీలకు సమానత్వం కావాలి కదా. ఇలాంటి ఏ విషయాలు పరిష్కారం చేయకుండా ఎన్నికలప్పుడు వచ్చి డబ్బులు ఉన్నాయి కదని, వేల కోట్లు ఉన్నాయి కదని వెయ్యి ఐదు వందల ఓట్లేసి మద్యం ఇచ్చి బిర్యానీ ఇచ్చి ఓట్లేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పేదవాళ్ళని దోపిడీ చేస్తే వాళ్ళకేమైనా ఓట్లేసి అధికారం ఇస్తే మన బతుకులు ఎట్లా మారుతాయి? మారవు కదా. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అదే చూసాం కదా, పేదవాళ్ళ బతుకులు ఏమి మారలేదు కదా. వాళ్ళు మాత్రం పెద్ద ఎత్తున కోటీశ్వరులు అయిపోతున్నారు కదా. అలాంటప్పుడు వాళ్ళకెందుకు ఓట్లేయాలి మనం? పేదవాళ్ళు ధనిక వర్గాలకు ఓట్లేసి పేదరికం నిర్మూలించమంటే ఎట్లా నిర్మూలిస్తారు? భూమి లేని కూలీలంతా భూస్వాములకు ఓట్లేసి వా మాకు భూమి రావాలా, కూలి మారాలంటే ఎట్లా అవుతుంది? అందుకే ఈ రకమైనటువంటి వ్యవస్థ మారాలని. ఈ దేశంలో అనేక రకాల సంపదలు ఉన్నాయి, అవన్నీ కూడా సరిగ్గా పరిపాలించగలిగితే పేదరికం అనేటటువంటిది ఉండదు, దరిద్రం ఉండదు, కరువు ఉండదు, ఈ అనాగరికమైనటువంటి అరాచకాలు ఉండవు. అందరికీ సమానమైనటువంటి గౌరవంగా బతకడానికి కావలసినటువంటి వనరులు ఉన్నటువంటి దేశం ఇది. రైతులకు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు, కూలీలు వలస పోవాల్సినటువంటి అవసరం లేదు. కనీసం కార్మికులు పనిచేస్తే కుటుంబానికి గడవడానికి కావాల్సినటువంటి కనీస వేతనం అవ్వగలిగేటువంటి లేనటువంటి పరిస్థితి ఉండదు. ధరలు తగ్గించవచ్చు.
నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయొచ్చు. అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్యను పరిష్కరించినటువంటి ఈ కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్, ఈ టీడీపీని, ఈ బీజేపీని ఎందుకు మనం ఓట్లేసి గెలిపించాలా? మన బతుకుల్ని ఎవరైతే నాశనం చేస్తారో వాళ్ళకే ఓట్లేసి మన బతుకులు మార్చమంటున్నారు మీరు. మనం ఎవరైతే పేదరికానికి నెట్టారో ఆ ధనిక వర్గాలకే ఓట్లేసి మా బతుకులు మార్చమని, మాకు ఇల్లు ఇవ్వమని, మాకు రేషన్ కార్డు ఇవ్వమని, పింఛన్ ఇవ్వమని అడుక్కుంటున్నాం మనం. ఎందుకు అడుక్కోవాలా? ఓట్లు మనమే కదా, పేదవాళ్ళే కదా ఓట్లన్నీ. ఈ పేదవాళ్ళు ఓట్లు వేస్తేనే కదా వాళ్ళు అధికారంలోకి వస్తుంది. ఓట్లు మనమైతే సీట్లు వాళ్ళవవుతున్నాయి, ఓట్లు మనమైతే అధికారం వాళ్ళదవుతుంది, పేదరికం మనదవుతుంది. ఇప్పటికైనా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. పేదలమందరం సంఘటితం కావాలా? ఆ సంఘటితమైనటువంటి దానికోసమే ఎర్ర జెండా ప్రాణాలు ఉండి పోరాడుతుంది. అనేక సంవత్సరాలుగా తెలంగాణలో అట్లాగే దేశంలో ఈ పేదల విముక్తి కోసం పోరాడుతున్నటువంటి ఎర్ర జెండా ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేసింది. అందుకే ధనిక వర్గాలకు పేదవాళ్లకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికల యుద్ధం ఇది. అందుకే అక్కడ కోటీశ్వరులు ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక్కడ జహాంగీర్ పేదవాళ్ళ తరఫున ఒక పేదవాడిగా, కార్మిక నాయకుడిగా, కార్మిక వర్గాల నాయకుడిగా పోటీ చేస్తా ఉన్నాడు. అందుకే మీ ఓటు విలువను మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను నేను. ఓటు అనేటటువంటి ఆ రోజు ఇచ్చేటటువంటి డబ్బులకు వేసేటటువంటి ఓటు కాదది. మన జీవితాలను మార్చడానికి, మన కుటుంబాలను మార్చడానికి, మన భవిష్యత్తుని మార్చడానికి, మన గ్రామ అభివృద్ధిని మార్చడానికి నిజంగా ప్రజల కోసమే పోరాడేటటువంటి నాయకుల్ని, అలాంటి పార్టీని, అలాంటి జెండాకు ఓట్లేస్తే జీవితంలో ఏదైనా మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ పోరాటాలు కొనసాగించడానికి మనం అండగా నిలబడతాం. ఈ బండలేమూరుకు పెద్ద చరిత్ర ఉంది, పోరాటాల గడ్డ ఇది, ఎర్ర జెండా వారసులుగా ఉన్నటువంటి జెండా ఇది. గ్రామ పంచాయతీలో పోటీ చేస్తే మూడు ఓట్లు తప్ప మొత్తం ఓట్లంతా కూడా ఎర్ర జెండకే వేసినటువంటి చరిత్ర కలిగినటువంటి గ్రామం ఇది. అందుకే ఈ గ్రామంలో రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు జహాంగీర్కు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, ఎర్ర జెండాకు అండగా నిలబడతారని, పేదల రాజ్యం కోసం మీరందరూ కూడా అండగా నిలబడతారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పార్టీలకు అతీతంగా ప్రజలు ఆలోచించమని కోరుతున్నాను. అన్ని పార్టీలో ఉండేటటువంటి పేదలందరూ కూడా ఆలోచించి ఎర్ర జెండాకు మద్దతుగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి మన నాయకులకు ధన్యవాదాలు. ఇప్పుడు మనం చెప్పి వాళ్ళు చెప్పినటువంటి మన అభ్యర్థి కానీ మనం చెప్పినటువంటి నాయకులంతా కూడా చెప్పినటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసి ఎక్కడ ఓట్లేస్తే ఎవరికి ఓట్లేస్తే ఎవరికి న్యాయం జరుగుతుందని చెప్పి ఆలోచన చేసుకొని మనమంతా అత్యధికంగా మన పార్లమెంటు మెంబర్ పోటీ చేస్తున్నటువంటి జహాంగీర్ అన్న గారికి సుత్తి కొడవలి నక్షత్రానికి అత్య అత్యధికంగా ఓట్లేసి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ కోరుతూ నేను కోరుతున్నాను.